హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రైతు సోదరులందరికీ ఈరోజైతే నేను ఒక చిన్న విషయం తెలియజేయాలనుకుని అయితే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. మనకైతే మార్కెట్లో మనకు అంటే మనం పండించిన పంటకు తగినంత రేట్ అయితే పడట్లేదు అనేది చాలామంది అయితే అనుకుంటున్నారు. దానికి సొల్యూషన్ చెప్పడానికి ఏమీ లేదు. కాకపోతే అందరూ ఒకే విధంగా ఆలోచించే అంటే మార్కెట్ ప్రైజ్ని అయితే పెంచడానికి అయితే చాలామంది అయితే ట్రై చేస్తారు. కానీ ఎందుకు పెంచట్లేదో కూడా తెలియదు. ఈ గవర్నమెంట్ వీళ్ళని ఎందుకు పట్టించుకుంటలేదో నాకైతే తెలియదు. ఓన్లీ నేను చెప్పేది వరి పర్పస్, వడ్ల పర్పస్ కింద కాదు. వడ్ల పర్పస్ కింద అయినా కూడా మనకైతే 50% అంటే 500 రూపీస్ అయితే బోనస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే బయట వాళ్ళు తీసుకునే రేట్ కన్నా ఒక 500 రూపీస్ అయితే ఎక్స్ట్రా పెట్టి అయితే గవర్నమెంట్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అది సన్న వడ్లు మాత్రమే. ఈ దొడ్డు వడ్లు అన్నది మాత్రం చాలామంది వేయడం మాత్రం చాలా తగ్గించేశారు. జై శ్రీరామ్ కానీ ఇవన్నీ సన్న బియ్యం కిందనే వస్తాయి కాబట్టి గవర్నమెంట్ అనేది ఈ సన్న బియ్యాన్ని అయితే కొనుగోలు అంటే తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే ఒక 500 రూపీస్ అయితే బోనస్ ఎక్స్ట్రా పెట్టి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే గవర్నమెంట్ తీసుకోవడం వల్ల కొంచెం వాళ్ళకు కూడా కొంచెం వరి ధాన్యం వల్ల కొంచెం చాలామందికి ఉపయోగం ఉన్నాయి. మన రానున్న గవర్నమెంట్ కూడా అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ప్రజెంట్ రేషన్ షాపులో కూడా మనకైతే సన్న బియ్యం అయితే ప్రవేశపెట్టే విధానాన్ని అయితే తీసుకొచ్చే యోచనలు అయితే చేస్తున్నారట. ప్రజెంట్ అయితే ఇంకా రావట్లేదు, కానీ వచ్చే అవకాశాలు అయితే చాలా ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. నేను కూడా వీటి గురించి అయితే ప్రాపర్గా అయితే తెలుసుకుంటున్నాను. మనం అయితే దాని గురించి కాదు చెప్పేది, అసలు అదైతే ప్రతి ఒక్కరికైతే యూజ్ అయ్యేది విషయమే. కాకపోతే నేను చెప్పేది అయితే అది కాదు. ఇప్పుడు మనకైతే ఈ ఎవరెస్ట్ చికెన్ మసాలా ఉంది కదా, దీంట్లో మనకైతే వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మనకు మిర్చిని ఇందులో వాడేది 80% అంటే 85% అట. 5%, 3% salt purpose, 5% masala content అంటే మన గసగసాలు అంటే స్మెల్ రావడానికి యూజ్ చేసే ప్రోటీన్ 3% అట. ఇంకేదో ఉంది, ఇదేంటో సంథింగ్ తెలీదు. మీకు స్క్రీన్ షాట్ ఇద్దామన్నా ఇది వేసి కూడా ఎందుకంటే డేట్ అయిపోయింది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 5 రూపీస్. అంటే 5 రూపీసా, ఇది కూడా 10 రూపీసా, సారీ 10 రూపీస్ అని ఉంది. ఇది చిన్నదే, దీని ప్రైజే 10 రూపీస్. దీన్ని మనం దీనికి యూజ్ చేసే కాయ ఏంటంటే మనం కొందరు మచ్చకాయ అంటారు, కొందరు తాలుగాయ అంటారు. వాటిని అయితే దీనికైతే యూజ్ చేస్తారు. అది మనం దీంట్లో కొన్ని పర్సంటేజెస్ కలపడం వల్ల దీని స్మెల్ అనేది మారిపోవడం వల్ల మనమైతే ఆ చికెన్లో కావచ్చు, అంటే ఎవ్రీ మాంసాహారంలో అయితే యూజ్ చేస్తాము. సంథింగ్ చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, ఇంకా ఇలాంటి కంటెంట్ అయితే యూజ్ చేస్తారు. ఇదైతే ఎవరెస్ట్ చికెన్ మసాలా. అంటే చికెన్కి యూజ్ చేయాలని ఏం లేదు, ఇక్కడ చాలా ఇంగ్రీడియంట్స్ చూపెడుతున్నారు. కాబట్టి ఇప్పుడు గిదానికి ఇంత ప్రైస్ ఉంటే దీంట్లో మనం ఒక క్వింటాన్తోనైతే యావరేజ్గా ఒక క్వింటాన్ అంటే 100 కిలోలు మనందరికీ తెలిసిందే. ఒక క్వింటాన్తోని ఇలాంటి ప్యాకెట్స్ అయితే ఒక 1000 పైగా ప్రిపేర్ చేయొచ్చు. ఒక 1000 ఇంటూ ఒకసారి అయితే మీరు కూడా లెక్కేసుకొని చూడండి, నేను స్క్రీన్ మీద వేస్తా, వేరే ఆప్షన్ లేదు నేను చెప్పాలనుకుంటే మాత్రం. అంటే నాకు కూడా అంత లెక్కల వీక్, నేను కూడా మరీ అంత ఫాస్ట్ కూడా చెప్పుకోను. అంటే వీళ్ళు తీసుకునే కాంటెంట్ పవర్ కంటే గవర్నమెంట్ తీసుకుంటే చాలా బాగుంటుంది అని అయితే నా ఉద్దేశం. మిర్చిని అంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే బాగుండేది అని అయితే చెప్పాలని చెప్పేసి ఇది తీసుకురావడం అయితే జరిగింది. గవర్నమెంట్ తీసుకుంటుంది అన్న గ్యారంటీ కూడా లేదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో మాత్రం మిర్చికి గవర్నమెంట్ నుంచి కొంచెం సపోర్ట్ అయితే రావడం అయితే జరిగింది. ప్రతి క్వాంటిటీ రైతులకు కానీ అంటే మీడియేటర్ లెక్క అయితే గవర్నమెంట్ అయితే నిలబడనుంది. నిలబడ్డప్పుడు ఖచ్చితంగా అయితే రైతులు అయితే నష్టపోకుండా ఉండడానికి అయితే గవర్నమెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే నిలబడింది. అలాగే తెలంగాణ గవర్నమెంట్ అయితే నిలబడాలని అయితే నేను కోరుకుంటున్నాను. అలాగే దీని ప్రైస్ వచ్చేసి 10 రూపీస్. అంటే ఇలాంటి మనం ఒక మినిమం 5000 ప్యాకెట్స్ తయారు చేయొచ్చు ఒక క్వింటాన్తో. ఒక 5000 ఇంటూ 10 కొడితే మనం ఒక రైతుకు పడే రేటు ఒక క్వింటాన్కు, అదే తాలుగాయకు పడే రేట్ ఏంటంటే 1500 నుంచి 2500 పడుతుందట. ఇది నిన్నటి రేటు. నిన్న మా ఊరు నుంచి ఒక వ్యక్తి వెళ్ళాడు. అయితే నేను మా ఊరు నుంచి ఇద్దరు ముగ్గురు వెళ్ళారు. అయితే వాళ్ళని అడిగితే 15 ఒకరికి పడ్డదట, ఒకరికి 20 పడ్డదట. అంటే 2000, ఒకరికి 1500, ఒకరికి 2000, ఇంకోరికి 2300 సంథింగ్ అట్లా పడిందట. టాప్ ఏంటంటే 2500 ఉందంట. దీనికి యూజ్ చేసే కాయ మరి దీనికి 1500 నుంచి 2000 మధ్యలో పెడుతున్నారంటే మరి 5000 6000 ప్యాకెట్స్ తయారవుతున్నాయంటే మనకు ఎంత ప్రాఫిట్ ఉంది అంటే వాళ్ళకు గవర్నమెంట్ కూడా కొంచెం ఇన్వాల్వ్ అయ్యి రైతులకు గిట్టుబాటు ధర రావాలని అయితే కోరుకోవడానికి మాత్రమే ఈ వీడియో చేశాను. ఇంతే, ఏమన్నా మిస్టేక్స్ చెప్పుంటే నన్ను క్షమించండి. ఇంతకుముందు వీడియోలో కూడా కొందరు చూసిన వాళ్ళైతే చాలామంది అయితే సోది చెప్తున్నాను అంటున్నారు. మరి రైతు గురించి చెప్పాలంటే మాత్రం సోది చెప్పకుంటే ఏం చెప్తాం? వాళ్ళ గురించి వాళ్ళని పట్టించుకునే వారు ఉన్నారా? నాకు అర్థమై అర్థం కాని గురించి తెలుసుకొని చెప్పడమే నేను గొప్ప విషయం ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండో విషయం ఏంటంటే దీని గురించి చెప్పాలంటే నేను చాలా ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి, లేకపోతే తెలుసుకోవాలి. కాబట్టి నేను మేబీ స్క్రీన్ మీద ఎత్తానో అయ్యానో తెలియదు. ఇది నాకు చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రం తెలిసింది. ఆ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే ఈ వీడియో చేశాను. అంటే ఇంకా ఫుల్ డీటెయిల్ ఇంకా తెలుసుకుంటే మాత్రం ఇంకా వేరే ఉంటుంది, అంటే ఇంకా ఎక్స్ట్రా ఉపయోగాలు ఉన్నాయి. కాకపోతే మనకు తెలిసిన దాన్ని బట్టి అయితే నేనైతే మీకైతే క్లియర్గా అయితే అర్థం చేసుకోవాలని చెప్పిన. ఈ చిన్న మసాలా తయారు చేస్తానికి మాత్రమే ఇంత క్వాంటిటీ ఉపయోగిస్తే పెద్ద పెద్ద ఇట్లా ఎంత క్వాంటిటీ ఉపయోగించాలి మార్కెట్లో అని అయితే ఉద్దేశంతోనే తీసుకురావడం జరిగింది. మరీ పెద్దగా ఏం చెప్పాలని లేదు. మళ్ళీ నేను వీడియోలు చేయక కూడా చాలా రోజులు అవుతుంది. అసలు వీడియో ఏం పెట్టాలి అని ఆలోచించే గ్యాప్లో ఇది కనిపించింది. దీనికి కనిపించిన వల్ల దీని పర్సంటేజ్ ఎంత, దీనికి ఎంత యూజ్ పడ్డది అని అయితే కొంచెం గూగుల్లో కొంచెం సెర్చ్ చేసిన, తెలిసింది తెలియంది అంటే కొంచెం తెలిసింది, తెలియని అని అయితే తెలుసుకొని అయితే మీకైతే క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెప్దాం అనుకున్నా. కానీ నాకే కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నది, అర్థమైందా కాలేదని. Thank you. మిగతాదైతే తెలుసుకొని అయితే దీని గురించి కాదు, మిగతా వాటి గురించి అయితే ఏమైనా ట్రై చేసి చెప్తా. Thank you for watching.